బటన్ ఒత్తేది ఏముంది, ముస్లాం కూడా ఒత్తుతాది బటన్ అని చెప్పేసి. మళ్ళీ వత్తు ఈ ముసలోడు ఎందుకు ఒత్తలేకపోతున్నాడు? అప్పుడు ఒత్తడానికి ముస్లాం కూడా ఒత్తుతాది, బటన్ ఒత్తడం పెద్ద కష్టమైన పనేం కాదు, అది ఏ ముస్లాం అయినా ఒత్తుతాది అన్నాడు. మరి ఈ ముస్లాం ఎందుకు ఒత్తలేకపోతున్నాడు? ఎన్ని హామీలు ఇచ్చినది నోటికి వచ్చినట్టు చెప్పుకుంటా పోయినాడు. యాక్చువల్గా నేను ఆ హామీల గురించి కూడా సంవత్సరం తర్వాత నుంచి మాట్లాడాలా, పేదలకు చేయాలి, చెప్పిన మాట మా నిలబడాలా అని చెప్పేసి మన అప్ప ఏదైనా చెప్తా అంటే చాలు ముందు అధికారం లేక వస్తుందని ఈ అప్ప. జనాలు ఏ అప్ప నమ్ముతున్నారు? అబద్ధాలనే నమ్మినారు. ఈ రోజు అంటున్నారు మాకు ఇది పెంచినారు, ఈ పెంచినారు అని చెప్పి. జగన్ రెడ్డి శిలక చెప్పినాడు చెప్పినాడు. ఇవి కాదయ్యా, ఉంటే నాకంటే పెద్దగా ఆలోచించి చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారు. నేను ఏదైతే చేయగలుగుతానో అది మాత్రమే చెప్పగలుగుతాను, ఏదైతే చెప్తానో అది మాత్రమే చేస్తాను అని చెప్పేసి. ఇది ఒక పిల్లలకి లేదా పద్దెనిమిది వేలు ఇచ్చానంటే పద పదహైదు వేలు ఇచ్చానంటే నీకు నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని. ఎవడికి పదివేలు కాదు కదా, ఏంది కానీ ఇచ్చింది దాంట్లో పద్దెనిమిది అవన్నీ ఇవిగా. ఆ విధంగా ప్రతి సందర్భంలోనూ కూడా మోసపోయినా దగాపన్నాం అనే మాటలు అనేక లేదు. ఎందుకంటే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఇంతకుముందు చెప్పిన నాలుగు సార్లు మనం తెలిసి నెత్తికి తెచ్చుకున్నాం కదా ఈ సమస్య. ఎనిమిది నెలలైంది కూటమి ప్రభుత్వం ఏర్పడి, ఇచ్చిన ప్రతి హామీని కూడా తుంగలేకి తొక్కుతూ ఏమాత్రం కూడా వాటిని పట్టించకుండా విస్మరిస్తూ, తప్పు చంద్రబాబు నాయుడు కాదు, వినే జనాలది. ఎందుకంటున్నానంటే ఇది ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇది నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి. ప్రతిసారి కూడా ఆయన తప్పుడు హామీల మీదనే అధికారంలోకి రావడం జరిగింది. మనం మీరు మీ వీడియోలంతా కూడా చూసింటారు, బాధుడే బాధుడు, మీకు ఇవన్నీ ఛార్జీలన్నీ వేస్తున్నారు, మన ప్రభుత్వం వస్తానే వాటన్నిటినీ కూడా తగ్గిస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. తగ్గించే కథ దేవుడికి ఎరగ. పదహైదు వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఈ రోజు మన మీదే మళ్ళీ భారం పడుతుంది. గతంలో ఇదే విధంగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా విద్యుత్ అంతా కూడా భారం మన మీద కూడా వేయడం జరిగింది. చాలా మందికి తెలుసు, అప్పుడు సర్పంచులు కానీ మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ కరెంటు అంతా కట్టడం కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులంతా దానిలోకే పంపించేవాళ్ళం. అదే విధంగా విద్యుత్ కొనుగోలులో కూడా బయట నాలుగు రూపాయలకి తక్కువ దొరుకుతుంటే ఈయన నాలుగు రూపాయల యాభై పైసలు కొనేవాడు. ఇప్పుడు మనం దగ్గర దగ్గర రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కరెంటు కొంటున్న పరిస్థితి. దానికి కూడా రాద్ధాంతం చేసినారు, అదాని ఇట్లా చేసినాడు, వీళ్ళు ఇట్లా చేసినారు. కాబట్టి మనమందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం.
చంద్రబాబు నాయుడు చెప్పినాడు, ఆ కూటమిలో పార్ట్నర్ అయినటువంటి ప్రశ్నిస్తానని పెట్టిన పార్టీ అయినటువంటి pawan kalyan గారు చెప్పినారు, ఏంటి కరెంటు ఛార్జీలంతా ఎలా పెంచుతారు, దీనికి ఎవరు అని చెప్పేసి ఓ ఊక్కుంటా ఊక్కుంటా మాట్లాడినాడు. ఇప్పుడేమో మౌనవ్రతం పాటిస్తున్నాడు. ఈ విధంగా ప్రతి అంశంలోనూ కూడా దగా చేస్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్న ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఒక్క కూటమి ప్రభుత్వమే అని చెప్పేసి చెప్పాలి. నేను ఎప్పుడు అంటా అంటా అన్న వీళ్ళకు లేదు అంటే జనం దగ్గరికి ఎందుకుందంటే మా యొక్క పెద్ద బలహీనత, వాళ్ళ తరపున మనం పోరాడాలి కదా, వాళ్ళ తరపున మనం ఫైట్ చేయాలి కదా, వాళ్ళ తరపున ఇది చేయాలి అంటే వాళ్ళ తరపున మనం అన్ని చేస్తున్నాం, కానీ వాళ్ళు మనల్ని వద్దనుకొని అవతల దిక్కు పోయినారు కదన్నా, వాళ్ళకి వీళ్ళ గురించి తెలియాలి కదా, వీళ్ళ గురించి తెలుసనే కదన్నా. లేదు లేదు ఇప్పుడు చూడు ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది, అప్పటికే రోడ్లన్నీ తిప్పుతున్నాడు అన్న. అప్పుడు అధికారం లేప్పుడు అందరినీ ఇంటింటికి పంపించారు. కాబట్టి అందరినీ కోరుకునేది ఈరోజు ప్రజలు మీరు ఆలోచించండి, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని సంపద సృష్టిస్తానన్నాడు. నాకు తెలిసి మొన్నటికేమో లక్ష లక్ష కోట్లకు తెచ్చినాడు, మనకు లక్ష కొట్టినాడు. అతని సంపద ఆ విధంగా ఉంటుంది. నోటికి వస్తే అబద్ధాలు, ఆ సందర్భాన్ని దాటేసుకుంటా పోతాం. మనకు అంతే. ఆ నేను ఎప్పుడు చెప్తుంటే ఆ ఒక రాజు కథ, అతను రాజు నీకు వెయ్యి ఏనుగులు బలం అంటే బంగారం ఇమ్మంట అంటాడు, ఇంకా నీకు కొండంత బలం ఉందంటే బంగారం, బంగారు అడిగితే నువ్వు చెప్పినది అబద్ధమే, నేను చెప్పినది అబద్ధం, ఇంకా బంగారం అనేది ఎక్కడా ఉండదు అని చెప్పి. అట్లా కూడా మన యొక్క పరిస్థితి. నీకు చెవులకి ఏది బాగుంటుందో అది చెప్పుకుంటా పోయినారు. ఈరోజు ఎస్సీ ఎస్టీ కాలనీలో మామూలుగా కరెంటు దానిలోకి పోతే అంటూ ఉంటారు, మేము ఇందిరమ్మ టైం నుంచి కరెంటు కట్టడం లేక మాకు ఇప్పుడేం నుంచి పీకుతున్నారు అంత కరెంట్ అని. ఇందిరమ్మ టైం నుంచి కట్టకపోయినా పీకరేమో కానీ చంద్రబాబు ఉంటే మాత్రం కత్తిరిని కట్ చేస్తారు. అంతకుముందు చూసాము, ఇదే కరెంటు ఛార్జీలు ఇదే విధంగా చేసినారని చెప్పేసి బషీర్బాగ్ దగ్గర రైతులందరూ ధర్నా చేస్తే కాల్పులు జరిపినాడు చంద్రబాబు. ఈ సంపద సృష్టి ఇవన్నీ కూడా డొల్ల, అన్ని అబద్ధాల యొక్క మాటలు. దయచేసి ప్రజలు కూడా, ఇంకా టైం ఉంది, ఆ జమిలీ వచ్చి మూడేళ్లలోనూ అయిపోతుంది, గమనించండి. రాజకీయాలు అందరూ చేస్తుంటారు, ఓట్లకు వస్తుంటారు, పోతూ ఉంటారు, అందరూ చేస్తుంటారు. కానీ మనం అందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, ఎవరు ఈ రాజకీయ చరిత్రలో ఒక చెప్పిన మాట కోసం పరితపించి పనిచేసిన నాయకుడు ఎవరైనా ఈ దేశంలో గాని రాష్ట్రంలో ఉన్నారు అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే, వైఎస్ఆర్ కాంగ్రెస్.
వాటికి ఆ విధంగా నిక్కచ్చిగా నికార్సుగా చెప్తూ ప్రజలే పోతాం. నేను నేను అన్నాను జగన్ రెడ్డితో, అన్న సత్యహరిశ్చంద్రుడు కూడా ఇట్లాగే సత్యం నిజం చెప్పాలో నిజం చెప్పని చెప్పేసి ఆడ పోయి కాటికాపరై కూర్చున్నాడు. నా నిజాలు ఎవరికి నచ్చవున్నా అబద్ధాలతో పోతూ ఉంటేనే చూడు చంద్రబాబు నాలుగు సార్లు అయినాడు, అందరినీ చేసుకుంటూ పోతున్నాడు. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అందరు, మొన్న ఎవరు మిస్సింగ్ లేదని వాళ్ళే చెప్పి, ఇరవై ఐదు వేల టన్నుల డ్రగ్స్ వచ్చినాయని చెప్పి, మొన్న చూస్తానే అదేదో పొట్టు వచ్చిందని చెప్పి చెప్పారు వాళ్ళు, సిబిఐ వాళ్ళు. అవన్నీ ముందే తెలుసు వాళ్ళకు, ఎలక్షన్స్ టైంలో చెప్పరు, ఎందుకంటే మనకు అవుతుందని. ఎలక్షన్లు అయిపోయినాక ఇంకా సిబిఐ వచ్చి అదంతా ఏంది లేదంటే ఉత్తుతామంటారు. మరో ఆ రోజు తప్పుడు ప్రచారం చేసిన వీళ్ళనేమన్నారు. కాబట్టి మీకోసం మేము అధికారంలో ఉన్నా లేకపోయినా జనం కోసం పోరాడే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చాలా మంది ఇప్పుడు దానిల కోసము దీనిల కోసం అటు ఇటు దుంకుతా అంటారు. నేను ఎప్పుడు అంటా అంటాను, ఒక మనిషికి ఎప్పుడైనా కానీ ఒక కష్టం వచ్చినప్పుడు నిలబడితేనే వాడు నాయకుడుగా ఎదుగుతాడు. కష్టాలు వచ్చినప్పుడు వంగిపోయి అంత బాగా జరుగుతున్నప్పుడు నేనే హీరో అంటే అంటే వాడు నాయకుడు కాదు. సో ఇలా పోయిన వాళ్ళను చాలా మంది నాయకుల్ని తయారు చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎవరు ఎవరున్నా లేకున్నా కొత్త నాయకత్వంతో ముందుకు నడుస్తాం, ప్రజల తరపున పోరాడతాం, ప్రజల గొంతుకై నిలబడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత వర్షం పడుతున్నప్పటికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతన్నలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.